హాయ్ అండి, అందరికీ నమస్కారం. tet అండ్ dscకి ప్రిపేర్ అయ్యే అభ్యర్థుల కోసం తెలుగు ప్రీవియస్ టెట్లో జరిగిన ఇంపార్టెంట్ బిట్స్ అనేవి ప్రిపేర్ చేయడం జరిగింది. సో లాస్ట్ ఇయర్ ప్రీవియస్ ఇయర్స్లో ఈ డేట్స్లో జరిగిన పేపర్స్లో వచ్చిన బిట్స్ అనమాట. ఒకసారి డేట్స్ చూసుకున్నట్లయితే nineteen one two thousand twenty ఫైవ్లో జరిగిన టెట్లో, అదేవిధంగా twenty two five twenty twenty ఫోర్లో జరిగిన టెట్లో అండ్ అదేవిధంగా twenty one five twenty twenty ఫోర్లో జరిగిన టెట్లో వచ్చిన క్వశ్చన్స్ అనేవి ప్రిపేర్ చేయడం జరిగింది. సో అవేంటివి తెలుసుకునే ముందు నా వీడియోని చూసేవాళ్ళు ప్రతి ఒక్కరూ నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సో క్వశ్చన్స్లోకి వెళ్ళిపోతే ఫస్ట్ క్వశ్చన్, చుక్కలు తల పువ్వులుగా దీనిలోని అలంకారం. చుక్కలు తల పువ్వులుగా దీనిలోని అలంకారం. ఆప్షన్స్: అతిశయోక్తి, స్వభావోక్తి, అర్ధాంతరన్యాసం, ఉపమా. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ వన్ అతిశయోక్తి. ఈ క్వశ్చన్ యొక్క ఎక్స్ప్లెనేషన్ చూసినట్లయితే ఇచ్చిన వాక్యం చుక్కలు తల పువ్వులుగా లో చుక్కలను పువ్వులుగా ఊహించడం జరిగింది. ఇది సహజంగా జరిగే దానికంటే ఎక్కువ చేసి చెప్పడం. ఈ విధంగా వస్తువు యొక్క స్వభావాన్ని ఎక్కువ చేసి వర్ణించే అలంకారాన్ని అతిశయోక్తి అలంకారం అని అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, మాతృపదేశం ఏ సంధి? ఆప్షన్స్: వృద్ధి సంధి, ఎనాదేశ సంధి, గుణ సంధి, సవర్ణ దీర్ఘ సంధి. ఈ క్వశ్చన్ యొక్క ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ టూ ఎనాదేశ సంధి. ఎక్స్ప్లెనేషన్ చూసినట్లయితే మాతృపదేశం, మాతృ ప్లస్ ఉపదేశం అనేది ఎనాదేశ సంధికి ఉదాహరణ. సంధి సూత్రం ప్రకారం ఈ ఊ రులకు సవర్ణమైన అచ్చులు పరమైనప్పుడు క్రమంగా ఈ ఊ ర్ ఆదేశంగా వస్తాయి. ఇక్కడ రూకి ఉ పరమై ర్ ఆదేశంగా వచ్చి మాతృపదేశం అయ్యింది. నెక్స్ట్ క్వశ్చన్, ఊహకు ప్రాధాన్యం గల అలంకారం. ఆప్షన్స్: ఉలేఖ, ఉపమా, రూపక, ఉత్ప్రేక్ష. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్ ఉత్ప్రేక్ష. ఎక్స్ప్లెనేషన్ చూసుకున్నట్లయితే ఊహ లేదా సంభావనకు ప్రాధాన్యం ఇచ్చే అలంకారం ఉత్ప్రేక్ష అలంకారం. ఉపమానంలో ఉండే గుణాన్ని బట్టి ఉపమేయాన్ని ఉపమానంగా ఊహించి చెబితే అది ఉత్ప్రేక్ష అలంకారం అవుతుంది.
నెక్స్ట్ క్వశ్చన్, ద్వాంశము అనగా? ఆప్షన్స్ ఉడత, ఆవు, కాకి, పాము. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ త్రీ కాకి. ద్వాంశము అనగా కాకి. నెక్స్ట్ క్వశ్చన్, ఆలి పదానికి వికృతి రూపం. ఆప్షన్స్ నారి, గాలి, ఓలి, జోలి. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ త్రీ ఓలి. ఆలి పదానికి వికృతి ఓలి. నెక్స్ట్ క్వశ్చన్, దయను పోగొట్టునది అర్థానికి వృత్యర్థం వృత్యర్పి పదం. ఆప్షన్స్ వచ్చేసి ద్రవ్యము, కృపాణం, హృదయం, మున్నీరు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ టూ కృపాణం. ఎక్స్ప్లెనేషన్ చూసినట్లయితే దయను పోగొట్టునది అనే అర్థానికి ఉత్పత్తి పదం కృపాణం. కృపాణం అని అంటే కత్తి. నెక్స్ట్ క్వశ్చన్, సీత పదం అర్థం. ఆప్షన్స్ మెరుపు, మేకు, మేడ, తెల్లని. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్ తెల్లని. సీత అని అంటే అర్థం తెల్లని. నెక్స్ట్ క్వశ్చన్, అపూటం పర్యాయపదం. ఆప్షన్స్ కొంచెం, శాంతం, శూన్యం, అర్థభాగం. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ టూ శాంతం. నెక్స్ట్ క్వశ్చన్, గంగుల సాయిరెడ్డి గారి రచన. ఆప్షన్స్ కాపుబిడ్డ, రసతరంగిణి, పోతన చరిత్ర, రైతు రామాయణం. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ వన్ కాపుబిడ్డ. ఎక్స్ప్లెనేషన్ చూసినట్లయితే గంగుల సాయిరెడ్డి గారి రచన కాపుబిడ్డ. ఇది తెలంగాణ ప్రాంతంలో ప్రసిద్ధి చెందిన రచన. నెక్స్ట్ క్వశ్చన్, జానపద సాహిత్యంలో అలంకార విధానంపై పరిశోధన గ్రంథాన్ని రాసిన వారు ఎవరు? ఆప్షన్స్ సోమసుందర్, కాళోజీ, దాశరథి, రుక్నుద్దీన్. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్ రుక్నుద్దీన్.
ఈ క్వశ్చన్ యొక్క ఎక్స్ప్లెనేషన్ చూసినట్లయితే జానపద సాహిత్యంలో అలంకార విధానం అనే పరిశోధన గ్రంథాన్ని డాక్టర్ బి రుక్నుద్దీన్ గారు రచించారు. ఈయన జానపద సాహిత్యంపై విశేషమైన కృషి చేశారు. నెక్స్ట్ క్వశ్చన్, తెలంగాణమున గడి తెలంగాణమున గడ్డి పోచయున్ సంధించే కృపాన్నమ్ము అన్న కవి ఎవరు? Options C Narayana Reddy, Gangula Saireddy, Dasarathi Krishnamacharyulu, Vanamamalai Varadacharyulu. Answer వచ్చేసి ఆప్షన్ త్రీ దాశరథి కృష్ణమాచార్యులు. ఎక్స్ప్లెనేషన్ చూసినట్లయితే తెలంగాణమున గడ్డిపోచయున్ సంధించే కృపానమ్ము అన్న కవి దాశరథి కృష్ణమాచార్యులు. ఈ వాక్యం తెలంగాణ సాయుధ పోరాట స్ఫూర్తిని, ప్రజల పోరాట పటిమను తెలియజేస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఢిల్లీ మసీదు మెట్ల మీద బిచ్చగాళ్ల మాటల్లోని పలుకుబడిని కవిత్వంలో వాడుకున్న కవి? Options Amjad, Shad, Mir Taqi Mir, Agha Saheb. Answer వచ్చేసి ఆప్షన్ త్రీ మీర్ తఖ్మీర్. ఎక్స్ప్లెనేషన్ చూసినట్లయితే ఢిల్లీ మసీదు మెట్ల మీద బిచ్చగాళ్ల మాటల్లోని పలుకుబడులను తన కవిత్వంలో వాడుకున్న కవి మీర్ తఖ్మీర్. ఆయన ఉర్దూ కవిత్వంలో గొప్ప స్థానం కలిగిన వారు. నెక్స్ట్ క్వశ్చన్, చాటుమాటుగా అర్ధాంగి చేటలో కన్నీళ్లు చెరుగుతున్నప్పుడు అనే వాక్యం ఎవరిది? ఆప్షన్స్ సదాశివ, అలిశెట్టి ప్రభాకర్, చెరబండరాజు, సలంద్ర లక్ష్మీనారాయణ. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ టూ అలిశెట్టి ప్రభాకర్. ఎక్స్ప్లెనేషన్ చూసినట్లయితే చాటుమాటుగా అర్ధాంగి చేటలో కన్నీళ్లు చెరుగుతున్నప్పుడు అనే వాక్యం అలిశెట్టి ప్రభాకర్ గారిది. నెక్స్ట్ క్వశ్చన్, వ్యాకరణ కార్యం నాలుగు విధాలుగా జరగడాన్ని ఏమంటారు? ఆప్షన్స్ నిత్యం, ఆగమం, ఉపధ, బహుళం. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్ బహుళం. ఈ క్వశ్చన్ యొక్క ఎక్స్ప్లెనేషన్ చూసినట్లయితే వ్యాకరణంలో కొన్నిసార్లు ఒక సూత్రం ఎల్లప్పుడూ వర్తిస్తుంది, కొన్నిసార్లు ఐచ్ఛికంగా వర్తిస్తుంది, కొన్నిసార్లు అస్సలు వర్తించదు మరియు కొన్నిసార్లు వేరే విధంగా జరుగుతుంది. ఇలా నాలుగు విధాలుగా జరగడాన్ని బహుళం అని అంటారు.
నెక్స్ట్ క్వశ్చన్, పలుకుబడుల భాష గావాలే అన్నది ఎవరు? ఆప్షన్స్ తిరుమల రామచంద్ర, కాళోజీ నారాయణరావు, సామల సదాశివ, దాశరథి. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ టూ కాళోజీ నారాయణరావు. ఎక్స్ప్లెనేషన్ చూసినట్లయితే పలుకుబడుల భాష కావాలే, భాష పలుకుబడులతో నిండి ఉండాలి. పలుకుబడుల భాష కావాలి మీనింగ్ వచ్చేసి భాష పలుకుబడులతో నిండి ఉండాలి అని అన్నది ప్రముఖ కవి మరియు రచయిత Kaloji Narayana Rao. Next question, dash రాగంలో గుమ్మన్న గారి లక్ష్మీ నరసింహ శర్మ గారి పఠన విన్యాసం ప్రత్యేకమైనది. ఆప్షన్స్ కళ్యాణి, వాగీశ్వరి, హిందోళ, మోహన. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ త్రీ హిందోళ. ఎక్స్ప్లెనేషన్ చూసినట్లయితే గుమ్మన్న గారి లక్ష్మీ నరసింహ శర్మ గారి పఠన విన్యాసం ప్రధానంగా హిందోళ రాగంలో చాలా ప్రత్యేకమైనది మరియు ప్రసిద్ధి చెందింది. ఈ రాగంలోని ఆయన పఠనం అనేక మంది శ్రోతలను ఆకర్షించింది. ఫ్రెండ్స్, నా వీడియోస్ చూసేవాళ్ళు నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్తో నేను ఇంకా ఇలాంటి క్వశ్చన్స్ చాలా చేయడానికి ట్రై చేస్తాము. నెక్స్ట్ క్వశ్చన్, అష్టాదశ పురాణాలను రచించినది ఎవరు? ఆప్షన్స్ వాల్మీకి, వేదవ్యాసుడు, నన్నయ్య, తిక్కన్న. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ టూ వేదవ్యాసుడు. ఎక్స్ప్లెనేషన్ చూసినట్లయితే అష్టాదశ పురాణాలను అష్టాదశ పురాణాలు అని అంటే మీనింగ్ పద్దెనిమిది పురాణాలు. అష్టాదశ పురాణాలను రచించినది వేదవ్యాసుడు. వాల్మీకి రామాయణాన్ని, నన్నయ్య మరియు తిక్కన్న మహాభారతంలో భాగాలను రచించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, మరుత్త రాట్చరిత్రను రచించినది? ఆప్షన్స్ పోతన, నంది తిమ్మన, అల్లసాని పెద్దన, శ్రీనాథుడు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్ శ్రీనాథుడు. ఎక్స్ప్లెనేషన్ చూసినట్లయితే మరుత్త రాట్చరిత్రను రచించిన కవి శ్రీనాథుడు. ఈ కావ్యం సంస్కృతంలో మార్కండేయ పురాణంలో భాగమైన మరుత్తుని కథ ఆధారంగా రచించడం జరిగింది.
నెక్స్ట్ క్వశ్చన్, మృత్యువు వికృతి పదం గుర్తించండి. ఆప్షన్స్: మృత్తిక, మట్టి, మిత్తి, ముత్తియ. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్ ఆప్షన్ త్రీ మిత్తి. మృత్యువు వికృతి పదం వచ్చేసి మిత్తి. నెక్స్ట్ క్వశ్చన్, మిత్రుడు నానార్థాలు గుర్తించండి. ఆప్షన్స్: చంద్రుడు భూమి, సూర్యుడు స్నేహితుడు, వరుణుడు సోదరుడు, రాజు మంత్రి. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ టూ సూర్యుడు స్నేహితుడు. నెక్స్ట్ క్వశ్చన్, అండ పర్యాయ పదాలు గుర్తించండి. ఆప్షన్స్: అండము పిండము, బ్రహ్మాండము భాండము, ఆసర తోడు, అందం కందం. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ త్రీ ఆసర తోడు. నెక్స్ట్ క్వశ్చన్, గురువు ఉత్పత్తి అర్థం గుర్తించండి. ఆప్షన్స్: ఏకమాత్ర కాలంలో పలకబడేది, అజ్ఞానం అనే చీకటిని తొలగించేవాడు, గురి కలిగించేవాడు, గుప్తంగా ఉండేవాడు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ టూ అజ్ఞానం అనే చీకటిని తొలగించేవాడు. ఎక్స్ప్లెనేషన్ చూసినట్లయితే గురువు అనే పదానికి సంస్కృతంలో గు అంటే చీకటి లేదా అజ్ఞానం, రువు లేదా రు అంటే తొలగించేవాడు అని అర్థం. నెక్స్ట్ క్వశ్చన్, సత్యము వ్యతిరేక అర్థ పదము గుర్తించండి. ఆప్షన్స్: దుసత్యము, అసత్యము, కుసత్యము, నా అసత్యము. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ టూ అసత్యము. నెక్స్ట్ క్వశ్చన్, మూడు కన్నులు కలవాడు ఉత్పత్తి పదమును గుర్తించండి. ఆప్షన్స్: త్రినేత్రుడు, త్రినేత్రములు, త్రినేత్రి, త్రినేత్ర. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ వన్ త్రినేత్రుడు. ఈ క్వశ్చన్ యొక్క ఎక్స్ప్లెనేషన్ చూసినట్లయితే మూడు కన్నులు కలవాడు అనే పదానికి ఉత్పత్తి పదం త్రినేత్రుడు. త్రి అంటే మూడు, నేత్ర అంటే కన్ను, డు అనేది పురుషవాచకం కాబట్టి మూడు కన్నులు కలిగిన పురుషుడు శివుడు అనే అర్థం వస్తుంది. మిగిలిన ఎంపికలు వ్యాకరణపరంగా లేదా అర్థపరంగా సరిపోవు.
నెక్స్ట్ క్వశ్చన్, విద్యాలయము పదాన్ని విడదీయండి. ఆప్షన్స్: విద్య ప్లస్ ఆలయం, విద్య ప్లస్ లయం, విద్య ప్లస్ ఆలయం, విద్య ప్లస్ ఆలయం. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్ విద్య ప్లస్ ఆలయం. ఎక్స్ప్లెనేషన్ చూసినట్లయితే విద్యాలయము అనేది సవర్ణ దీర్ఘ సంధికి ఉదాహరణ. ఆ, ఈ, ఉ, రులకు అవే అచ్చులు పరమైనప్పుడు వాటి దీర్ఘాలు ఏకాదేశమవుతాయి. ఇక్కడ విద్యలోని ఆ మరియు ఆలయంలోని ఆ కలిసి దీర్ఘం ఆగా ఏర్పడింది. నెక్స్ట్ క్వశ్చన్, నేను కథ రాశాను ఈ వాక్యం. ఆప్షన్స్: కథనాత్మక వాక్యం, కర్తరి వాక్యం, కర్మని వాక్యం, ఊహాత్మక వాక్యం. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ టూ కర్తరి వాక్యం. ఎక్స్ప్లెనేషన్ చూసినట్లయితే నేను కథ రాశాను అనే వాక్యంలో నేను ప్రధానంగా ఉంది మరియు రాశాను అనే క్రియ కర్తను అనుసరిస్తుంది కనుక ఇది కర్తరి వాక్యం అవుతుంది. కర్మని వాక్యంలో కర్మకు ప్రాధాన్యత ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, విద్యాధనమును సంపాదించవలయును అలంకారాన్ని గుర్తించండి. ఆప్షన్స్: ఉపమా, ఉత్ప్రేక్షాలంకారం, రూపకాలంకారం, శ్లేషాలంకారం. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ త్రీ రూపకాలంకారం. ఎక్స్ప్లెనేషన్ చూసినట్లయితే విద్యాధనమును సంపాదించవలయును అనే వాక్యంలో విద్యను ధనముతో పోల్చకుండా విద్యే ధనము అన్నట్లుగా అభేదం చెప్పబడింది. ఉపమాన ఉపమేయాలకు అభేదం తెలిపే అలంకారాన్ని రూపక అలంకారం అని అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, కందములో వాడే గణాలను గుర్తించండి. ఆప్షన్స్: గా, భ, జ, స, ల, న, గ గ భ జ స న ల, గ గ భ ర స న ల, ఘ భ ర స ల న. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ టూ గ గ భ జ స న ల.
నెక్స్ట్ క్వశ్చన్, సవర భాషపై కృషి చేసిన పండితుడు? ఆప్షన్స్ కందప్ప చెట్టి, భద్రిరాజు కృష్ణమూర్తి, గురజాడ, గిడుగు వెంకట రామమూర్తి. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్ గిడుగు వెంకట రామమూర్తి. ఎక్స్ప్లెనేషన్ చూసినట్లయితే గిడుగు వెంకట రామమూర్తి గారు సవర భాషపై విశేష కృషి చేసి సవర భాషకు లిపిని రూపొందించారు మరియు సవర నిఘంటువును కూడా తయారు చేశారు. నెక్స్ట్ క్వశ్చన్, భారత పర్వాలను ప్రబంధ మండలి అని పేర్కొన్న కవి ఎవరు? ఆప్షన్స్ పెద్దన, తిక్కన, నన్నయ్య, ఎర్రన. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ టూ తిక్కన. ఎక్స్ప్లెనేషన్ చూసినట్లయితే తిక్కన తన భారతంలో పర్వాలను ప్రబంధ మండలిగా పేర్కొన్నారు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వారిలో వీరశైవ కవి ఎవరు? ఆప్షన్స్ నంది తిమ్మన, కేతన, పాల్కురికి సోమన, పోతన. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ త్రీ పాల్కురికి సోమన. ఎక్స్ప్లెనేషన్ చూసినట్లయితే పాల్కురికి సోమన వీరశైవ మతాన్ని పాటించిన ప్రముఖ కవి. తన రచనలలో వీరశైవ సిద్ధాంతాలను ప్రచారం చేశారు. నెక్స్ట్ క్వశ్చన్, కింది వానిలో దేవులపల్లి రామాను రామానుజరావు రచి రచన ఏది? ఆప్షన్స్ సారస్వత నవనీతం, నా సాహిత్య పరిశోధన, మలయ మారుతాలు, వ్యాసగుచ్చం. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ వన్ సారస్వత నవనీతం. ఎక్స్ప్లెనేషన్ చూసినట్లయితే సారస్వత నవనీతం దేవులపల్లి రామానుజరావు రచించిన విమర్శనాత్మక వ్యాస సంకలనం. నెక్స్ట్ క్వశ్చన్, సౌదామిని అంటే? ఆప్షన్స్ అందం, సంతోషం, భయం, మెరుపు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్ మెరుపు. సౌదామిని అనే పదానికి అర్థం వచ్చేసి మెరుపు. నెక్స్ట్ క్వశ్చన్, బలిపుష్టము అనే వ్యుత్పత్తార్థం గల పదం ఏది? ఆప్షన్స్ సింహం, కాకి, ఉడత, కోతి. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ టూ కాకి.
Explanation చూసినట్లయితే బలిపుష్టం అంటే బలి నైవేద్యం, బలి అని అంటే అర్థం నైవేద్యం ద్వారా పోషించబడేది అని అర్థం. ఇది కాకిని సూచిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, నకారము చివరలేని పదాలను ఏమంటారు? ఆప్షన్స్ ఓష్టములు, అంతస్తములు, కలలు, ధృతములు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ త్రీ కలలు. ఎక్స్ప్లెనేషన్ చూసినట్లయితే నకారము లేదా ధృతం చివర లేని పదాలను కలలు లేదా కలలు అని అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, కర్దమం అనగా? ఆప్షన్స్ బురద, పెరుగు, పనస, కష్టం. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ వన్ బురద. కర్దమం అనే సంస్కృతి పదానికి తెలుగులో అర్థం వచ్చేసి బురద అని అర్థం. నెక్స్ట్ క్వశ్చన్, వరుగులయ్యే ఇందలి సంధిని గుర్తించండి. ఆప్షన్స్ ఎడాగామ సంధి, సవర్ణ దీర్ఘ సంధి, ఉకార సంధి, అకార సంధి. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ త్రీ ఉకార సంధి. ఎక్స్ప్లెనేషన్ చూసినట్లయితే వరుగులయ్యే అనే పదాన్ని పదాన్ని వరుగులు ప్లస్ అయ్యే అని విడదీయవచ్చు. సంధి జరిగినప్పుడు పూర్వపదం చివరనున్న ఊకారానికి అచ్చు పరమైనప్పుడు సంధి నిత్యంగా జరుగుతుంది కాబట్టి ఇది ఉకార సంధి. నెక్స్ట్ క్వశ్చన్, కలడే ఇటువంటి వా ఇటు కలడే ఇటువంటి రాజు లోకమున నెందు గుర్తించండి. ఆప్షన్స్ ఆటవెలది, తేటగీతి, సీసము, కందము. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ టూ తేటగీతి. ఎక్స్ప్లెనేషన్ చూసినట్లయితే ఈ పద్యపాదం తేటగీతి ఛందస్సుకు చెందినది. తేటగీతి పద్యంలో మొదటి పాదంలో ఒక సూర్యగణం, తర్వాత రెండు ఇంద్రగణాలు, చివర రెండు సూర్యగణాలు ఉంటాయి. ఇచ్చిన పాదంలో గణ విభజన చేస్తే కలడే ఇటువంటి వా కలడే ఇటువంటి వచ్చేసి సూర్యగణం, రాజులోకమున వచ్చేసి ఇంద్రగణం, నెందు అనేది ఇంద్రగణం. ఇది తేటగీతి లక్షణాలను కలిగి ఉంది.
నెక్స్ట్ క్వశ్చన్, శార్దూల పద్యంలో ఎన్ని సా గణాలు ఉంటాయి? Options one, two, three, four. Answer వచ్చేసి ఆప్షన్ టూ, టూ. ఎక్స్ప్లెనేషన్ చూసినట్లయితే శార్దూల పద్యంలో వరుసగా మా, స, జ, స, త, త అనే ఆరు గణాలు చివరికి ఒక గ ఉంటాయి. ఈ క్రమంలో సా గణాలు రెండుసార్లు వస్తాయి కాబట్టి శార్దూల పద్యంలో రెండు సాగణాలు ఉంటాయి. నెక్స్ట్ క్వశ్చన్, పారజూచిన పరసేన పారజూచు ఇందులోని అలంకారాన్ని గుర్తించండి. ఆప్షన్స్ వృత్యానుప్రాస అలంకారం, శ్లేష అలంకారం, యమక అలంకారం, ఉపమాలంకారం. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ త్రీ యమకమ అలంకారం. ఎక్స్ప్లెనేషన్ చూసినట్లయితే యమకము అనేది ఒక అలంకారం. ఇక్కడ అర్థంలో తేడా ఉన్నప్పటికీ అక్షరాల సముదాయం లేదా పదాలు పద్యంలో మళ్ళీ మళ్ళీ వస్తాయి. పై వాక్యంలో పారజూచు అనే పదాలు రెండుసార్లు ఉపయోగించబడ్డాయి, కానీ ప్రతిసారి వేర్వేరు అర్థాలను సూచిస్తున్నాయి. మొదటి పారజూచిన అంటే చూసినప్పుడు, రెండవ పారజూచు అంటే పారిపోతాయి. అంటే ఇక్కడ ఫస్ట్ పారజూచిన అంటే రాజు అని అర్థం, రెండవ పారజూచు అని అంటే శత్రు సైన్యం అని అర్థం. అందువలన ఇది యమక అలంకారానికి ఉదాహరణ. నెక్స్ట్ క్వశ్చన్, మృత్యువు వికృతి పదం గుర్తించండి. ఆప్షన్స్ మృత్తిక, మట్టి, మిత్తి, ముత్య. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ త్రీ మిత్తి. ఎక్స్ప్లెనేషన్ చూసినట్లయితే మృత్యువు అనేది ప్రకృతి పదం, సంస్కృత పదం. దీనికి సంబంధించిన వికృతి పదం తెలుగులో మార్పు చెందిన రూపం మిత్తి. ప్రకృతి వికృతి పదాలు భాషలో సహజంగా జరిగే మార్పులను సూచిస్తాయి. నెక్స్ట్ క్వశ్చన్, నిజము తెలిసి ఏ సంధి? ఆప్షన్స్ సవర్ణ దీర్ఘ సంధి, గుణసంధి, గసడ దేవ్ గసడ దవ దేశ సంధి, ఉకార సంధి. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ త్రీ గసడ దవ దేశ సంధి.
Explanation చూసినట్లయితే నిజము తెలిసి అనే పదంలో నిజము అనే మొదటి పదం చివర ఊకారం ఉంది. రెండవ పదం తెలిసిలోని మొదటి అక్షరం దే పూర్వపదం చివర ఉకారం ఉన్నప్పుడు పరపదం మొదటి అక్ష మొదటి అచ్చుతో సంధి జరిగితే దానిని ఉకార సంధి అని అంటారు. ఇక్కడ ఉకారం నిత్యంగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇవి తెలుగు సబ్జెక్ట్కి సంబంధించి ప్రీవియస్ tet ఎగ్జామ్స్లో వచ్చిన forty two important questions. So నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.